ఏమే కొన్ని నీళ్ళు తీసుకొని రా. ఏందబ్బా క్యారెట్ 30 రూపాయలు తెచ్చింది, బియ్యము 50 రూపాయలకి తెచ్చింది. ఏంది ఇది అంత ఖర్చులు ఖర్చులు చేస్తాను, దుబారా చేస్తాందే.
తీసుకోండి.
ఏంది అది?
నీళ్ళండి.
ఏంది అంత చిన్న గ్లాస్తో తెచ్చినావు అంటే నేనేం చిన్నపిల్ల ఉన్నా, లేకపోతే నిన్న పనికిరాను ఉన్నా, లేకపోతే ఇంట్లో సంపాదన లేదనుకుంటున్నావు నాకు? అంత చిన్న గ్లాస్ తెచ్చినావు. పా పెద్ద గ్లాస్ తీసుకురాబా, గాడిది పా తీసుకురాబా.
కొన్ని నీళ్ళు కావాలంటే చిన్న గ్లాసు తీసుకొచ్చిన, దాన్ని కూడా తిట్టడమే.
నీళ్ళు తెమ్మంటే ఇన్ని గ్లాసులు చిన్న గ్లాసులు తెచ్చింది. అంత పనికిరాని నా కొడుకునా నేనేమన్నా?
ఇదిగోండి.
ఏం ఫ్రిడ్జ్లో నీళ్ళు లేవే, ఉడుకు నీళ్ళు తెచ్చినావు. ఎండాకాలం బయట తిరిగి వస్తాంటాను. పో కాఫీ తీసుకుంటా బా.
పెద్ద గ్లాసులు తెచ్చిచ్చినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టలేదు అనేసి తిడుతున్నాడు. అన్నిటికీ తిట్లే.
అమ్మా అవతారాలు అవతారాలు చేస్తా అంటారు. ఎండను పడి వచ్చింటాం ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతాడనే కామన్ సెన్స్ ఉంటుందా వీళ్ళకు?
ఇప్పుడు
బా ఏందబ్బా ఈ ఆడవాళ్ళతో పెద్ద తలకాయ నొప్పి. ఏంది మనకు తగ్గట్టుగా అర్థం చేసుకునే చేసుకోరు. అన్నిటికీ న్యూసెన్స్ న్యూసెన్స్ న్యూసెన్స్, విసుగు వస్తుంది వీళ్ళతో మనకు.
ఏమండి కాఫీ అండి.
ఏం కాఫీ ఇంత చల్లగా తెచ్చింది? ఏమింత చల్లగా తెచ్చింది అని?
ఇప్పుడే వేడి చేసుకుని తీసుకొస్తానండి.
పా తీసుకురాబా, పా వేడి వేడి తీసుకొని రాబా.
అబ్బా ఇంత కాలుతుంది, అయినా ప్రేమగా తెచ్చిచ్చినా కూడా తిట్లేస్తా అన్నాడు.
పా ఇంకా కాఫీ తెలియదు ఉండు. ఏంది ఏంది బుక్కులు పెట్టడం ఏంది, చీరలు పెట్టడం ఏంది, కవర్లు ఏడంటే ఆడ పెట్టడం. ఏ గాయత్రి,
ఏమైందండి?
బుద్ధి ఉందా లేదా నీకు? హాల్ ఎంత నీట్గా పెట్టుకోవాలని నేను ట్రై చేస్తాంటే నువ్వేంది బుక్కులు కవర్లు ప్లాస్టిక్ అన్నీ హాల్లో తీసుకొచ్చి పెట్టినావు టేబుల్తో సహా. ఇక్కడ చూడు బుక్కులు చూడు, బుక్కులు బుక్కులు ఎట్ట పెట్టి తెచ్చినావు? పొలబులువా
ఈ సింకునన్నా తిట్టాడు, రోజు కొన్నిసార్లు నన్ను తిడుతూనే ఉంటాడు. ఏం చేసినా తిట్లే. ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, ఈ కొంపకేసి చేస్తున్నారు. తిట్టే తిట్టు, రోజు తిట్లే.
తా తా కాఫీ దా, ఎంతసేపు చేసేది? అమ్మా తా తా ఎంతసేపు కాఫీ తెచ్చేదానికి?
ఇదండి.
అబ్బా అబ్బా హ్యాండిల్ కూడా కాలుతుంది కదా, అంతగా వేడి చేసుకుని తెచ్చినావు.
మీరే కదండి, మీరే కదండి వేడిగా కావాలన్నారు.
సంపలను ఉన్నావా నన్ను? తలకాయ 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 నొప్పిస్తుంది, నా ఎదురుకుండదు, నువ్వు లోపల బా.
చచ్చినోడు చల్లగున్న తిడతాడు, వేడిగున్న తిడతాడు. ఎందుకో సాయం సంసారం.
తిట్టకుండా ముద్దు పెట్టుకుంటారు. నా పెండ్లం కాఫీ బాగా చేస్తుంది అబ్బా, కాకపోతే తిట్టకపోతే కంట్రోల్లో ఉండదని తిట్టడమే కానీ కాఫీ బాగా చేస్తుంది.
ఏమే, నేను బయటికి పోతాను, నిన్ను వచ్చానుకో వంటలన్నీ రెడీగా ఉండాలా. అప్పుడు టైం లేదు నేను పనుకోండి అన్నావు అనుకో, మా ఎముకలు ఎముకలు ఇరగకూడదు చెప్తాను. ఏమనుకుంటున్నావో చేసి పెట్టి రెడీగా.
తుమ్మినా కష్టమే, తగ్గినా కష్టమే ఈయన దగ్గర. నా తమ్ముళ్ళు అన్నయ్యలు పైల్వాన్లు వచ్చి ఏమన్నా సహాయం చేస్తారంటే ఇంతవరకు రాలేదు. కొట్టి కొట్టి సస్తాడు, తిట్టి తిట్టి నన్ను హింస పెడుతున్నాడు. ఏ మనిషో ఏమో, బయటికి పోయినాడు, ఎప్పుడు వస్తాడో మళ్ళీ.
ఏమక్క బాగున్నావా?
బాగున్నావా అక్క?
అక్క ఎట్లున్నావు అక్క?
ఏం గాయత్రి బాగున్నావా?
రే అక్క చూడరా కన్నీళ్ళు.
అవును అక్క, ఏమైంది అక్క?
అన్నా
ఎందుకక్క ఏడుస్తాను?
ఏమ్మా గాయత్రి,
అక్క
అక్క అక్క
అక్క ఏమైందక్క?
నీకు పోయి ఏమైంది పాప, ఏమైంది? ఇంటికి వాకిట్లో కూర్చొని ఏడ్చకూడదమ్మా, దరిద్రము. ఏం జరిగింది తల్లి చెప్పు.
అన్నయ్య ఏం చెప్పను అన్నయ్య, ప్రతి దానికి తిడతాడు, కొడతాడు, నా చెయ్యి కూడా మెల్ల తిప్పినాడు అన్నయ్య.
అవునా, చెయ్యి మెల్లి తిప్పినాడా?
అవునా, చేయి మేలు తిప్పినాడా?
లే పనికి మాలి నా కొడుక, నీకు పోయినసారి చెల్లెళ్ళు చూసినారా ఎట్లుందో ఏమో అని చెప్పినా కదా.
పనికి మానాలరా మీరు. అప్పుడప్పుడు పోయి చూసొస్తానని చెప్పినా కదా మీకు. ఆ పాప అంతగా ఏడుస్తుంది, చూస్తానండి ఒకసారి.
అక్క ఏమైందక్క, చెయ్యి అసలు ఇట్లా పెట్టుకున్నావు?
అమ్మా నొప్పిరా,
అబ్బా ఏమక్క? అమ్మా డాక్టర్ దగ్గర కన్నా పోకూడదు అక్క, నువ్వు ఏందక్క పదం పక్క.
ఇంత నొప్పిగా ఉన్నా మీ బావ కనీసం డాక్టర్ దగ్గర కూడా చూపిలేదురా. పొద్దున్న నేనే పోయి వచ్చిన, ఇంజక్షన్ ఇచ్చినారు.
అక్క నాకు ఒక్క మాట చెప్పకూడదు అక్క, బావకొచ్చి అడ్డంగా నరుకుతా అంటే నేను.
కాదమ్మా, వాడే మనిషా పశువా? ఉన్నాడా నా కొడుకు ఇంట్లో ఇప్పుడు? లే వాడిని ఏం చేసినా నరుకుదాం రా.
నరుకుతానవన్నీ
వాడిని చెల్లి నువ్వు బాధపడుతూ వాడిని ముక్కలు ముక్కలు నరుకుతాము.
రే రే రే
వాడిని అన్న వాడిని వేసేస్తామన్నా
నరుకుతా
రే,
ఇంట్లో,
వాడిని మొత్తమా
మీరు చెప్పినటువంటి కట్ చేస్తాం, రోజు కట్ చేస్తాం లేవన్నీ.
వాడిని ఇంకా బతికి నేను అన్నయ్య.
నేను చంపేస్తామన్నీ, చంపేస్తామన్నీ.
ఏంది ఇది రోజు రోజు ఏంది ఇది పంచాయతీ?
నువ్వు కూర్చోక.
మా నా చెల్లి బ్యాంకు పని మీద వచ్చినాము, పని చూసుకొని వస్తాం. వాడు వస్తానే వాడిని ఏం చేస్తామో చూడు, నువ్వు భయపడద్దు.
నువ్వు భయపడద్దుమా, నువ్వు భయపడద్దు.
రే రా రే రే పదాం రాను రా. లే వాడు వస్తానే ఒగోడు కాళ్ళు చేతులు పట్టుకొని ఇంచి వాడిని ముక్కలు ముక్కలు చేయాలరా.
వేసేద్దాం నావన్నీ,
వాడిని ఇంకా బతకనీకూడదు, ఓకేనన్నా?
ఓకే అసలు అబ్బా,
నువ్వు చెప్పినట్లే చేద్దామన్నా.
వేసేద్దాం
పదాం రండి.
రోజు రోజు ఇదే
వేసేద్దాం పన్నా,
సరేనా?
పంచాయతీ.
వేసేద్దాం.
ఏం పాపం వాకిట్లో కూర్చొని ఏడుస్తుంది. పొద్దున ఏమన్నా ఎక్కువ తిట్టినానా? ఉండు కవరింగ్ ఇద్దాం. అయ్యో ఏమే ఏం ఏడుస్తున్నావా? పొద్దున నన్ను ఫీల్ అయినావా? దా ఏదో పొద్దున్న నాకు మూడ్ ఆఫ్ ఉండా అందుకని తిట్టినానులే. దో పోయి కొంత కాఫీ చేసివా.
ఏమండి, తమ్ముళ్ళు అన్నయ్యలు వచ్చినారండి, వాళ్ళు ఏదో బ్యాంక్ పని దగ్గర పోయినారు.
ఏంది గాయత్రి నువ్వు మీ తమ్ముళ్ళు వచ్చింటే భోజనాలు పెట్టకుండా పంపించినావు, పాపం ఎంత ఫీల్ అయినారేమో. పో, వాళ్ళు మళ్ళీ వస్తారేమో, వంటలు చేయిపో.
అయినా ఏమండి వాళ్ళు అట్లా తిడతారు మిమ్మల్ని? కొడతాను తిడతాను తిట్టి నరుకుతానన్నారండి.
కొడతాం తిడతాం నరుకుతామన్నారా నన్నా? నేనేం చేసిన వాళ్ళకు?
మీరేం చేసినారండి? బాగా చూసుకుంటారు నన్ను.
అయినా మా చిన్న తమ్ముడు లేదా కత్తి తీసుకుని పొడుస్తానన్నాడండి. మా ఇంకో తమ్ముడైతే కాళ్ళు చేతులు ఇరగొడతానన్నాడండి. ఎన్ని మాటలు అన్నాడో. మా పెద్దన్నయ్య అయితే కత్తి తీసుకుని కసకసా నరుకుతానన్నాడండి. నాకు భయం వేసిందండి.
ఆ నా కొడుకులు నేను ఎంత బాగా చూసుకున్నాను, విశ్వాసం లేని నా కొడుకులు నా మీద అట్లా కూతురు కూర్చున్నారా? మళ్ళీ వస్తానన్నారా? నా కొడుకులు నరుకుతా, నేను నరుకుతా సరే. నా కొడుకులు ఎంతెంత మాట్లాడినారో నువ్వేం చేసా వాళ్ళు అంతెంత మాట్లాడంటే విశ్వాసం లేని నాయలాడు నన్ను పొడుస్తామని చెప్తారా? అసలు వాళ్ళు రావాలా, వాళ్ళ సంగతి చెప్పాలి గాయత్రి.
మా రామ్మోహన్ అన్నయ్య ఉండలేదా, ఆయనేమో మిమ్మల్ని ఏమైనా మామిడికాయ అనుకున్నాడా అండి? ముక్కలు ముక్కలుగా చేస్తానంటానండి.
ఎవడన్నా బామర్దులు బతుకు కోరతారంటారు, ఈ నా కొడుకులు నన్ను పొడుస్తామని నడుకుతా ఉంటారా? మళ్ళీ ఒకటి కాదు ఇద్దరు కాదు నలుగురు బామర్దులు ఉన్నారు, నలుగురు అదే కూత కూర్చున్నారా? ఒకటి కన్నా సాఫ్ట్ కార్నర్ లేదా? నా అయ్యాలు నా గురించి నిన్ను మాటలు మాట్లాడతారా గాయత్రి? రాని వాళ్ళ సంగతి ఏందో చూసుకుంటా. నా కొడుకులు నన్ను అంతెంత మాటలు అంటారా?
అయ్యో ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
తీసుకురాపోయి అయినా బామర్దులు నన్నే కొట్టేంత పొడిచేంత నరికేంత నా కొడుకులైనారా వాళ్ళు? పెద్ద పోటు మొగళ్ళ వాళ్ళు. చూసుకుంటా వాళ్ళ సంగతి ఏందో.
నో, వాడిని నరకాలన్న ఈరోజు.
అవునన్నా, కోడికాళ్ళు ఇరిచినట్లు ఇరుద్దాము. అక్కకి చేయి మెలిదిప్పుతాడా లేకపోతే.
ఇచ్చుతా నా కొడుకు అట్లేను.
రే మేము ఇద్దరుండా మురికా ఉండండి, రాండి.
పెద్దోళ్ళు ఉన్నాము, కొంచెం తొందరపడద్దండి.
అన్నా అన్నా కూర్చున్నాడన్నాడా?
ఉన్నని ఆత్రపడద్దండి.
నో, దొరికేద్దాం వాడిని.
వరా వరా కొంచెం ఉండండి రా,
లే నోరు.
కొంచెం ఉండండి రా. ఆయన ఎవరు బావరా?
ఏం బావా బాగుంటావా?
లే ఏంద్రా ఇప్పుడొచ్చి బావా బాగున్నావు అని కూర్చున్నా నా కొడకల్లారా, నన్నే కొట్టేంత పొడిచేంత దమ్ముందారా మీ అందరికీ? లే
ఉండు
బావా బావా బావా
లే లే
బావా, ఏ బామర్ది బామర్ది
బావా బావా బావా
లే, ఏంది ఏంది నన్నే పొడుస్తారా మీరు?
అయ్యో
అయ్యో అయ్యో బావా, మేమెవరు ఏం మాట్లాడలే. పాప ఏదో కన్నీళ్ళు పెట్టినట్లయితే మేము బాధపడినాం అంతేగాని ఏం మాట్లాడలేదు బావా. నిన్నేమో నన్ను బతుకుతామా, మాకు అవసరమా
ఏ
ఏ బాబా, నీ పెద్దోన్నది నీకేం కాదులే, నిన్నేమని ఎందుకు అనుకుంటారు?
ఏంది ఏంది నువ్వు పెద్దనివే ఏంది?
అయ్యయ్యో వద్దులే బా, తొందరపడద్దు తొందరపడద్దు.
ఏరా ఏం ముక్కలు ముక్కలు నరుకుతున్నావు అన్నా?
బావా? మేము ఆ మాట అనలేదు, నీకు ఎవరు చెప్పినారో నాకు అర్థం కాలే.
ఎవరు చెప్పేది ఏంది? లే ఏరా నువ్వు నా చేతులు కాళ్ళు ఇరిసేంత మొగనువైనావా? ఏరా ఏమి నువ్వేమి కొట్టేదాన్ని కొడతా కొడతా అని చెప్పినావు అంటున్నా నువ్వు.
బావా ఎందుకు బావా నలుగురు ఉండాము, నిన్నెందుకు కొడతాము?
అన్నా ఏందన్నా ఇతను రివర్స్లో మనకే కవరింగ్ ఇస్తున్నాడు. నువ్వు నన్ను అట్లే పడేసట్లేను.
అరే మన పాప అడుంది, నోరు మూసుకొని ఉండు.
ఆ పాప ఉందనే నేను నా కోపాన్ని చాలా అణుచుకుంటాను, ఇంకా నా వల్ల కాదన్న. ఇంకా
ఏంద్రా గొణుగుతున్నావు మిన్నైతే? ఏంద్రా గొణుగుతున్నావు?
బా రే రా రా కూర్చో బావా, నువ్వు చెప్తా కూర్చో.
కూర్చోదురా బావ, కూర్చో.
కూర్చో బావా,
నువ్వు కూర్చో.
ఏందా కూర్చునేది?
బావా కూర్చో బావా,
రే మస్తానా
ఏందిరా నన్ను కూర్చునేది?
బావా బావా
లే ఏరా నువ్వు నా కాళ్ళు చేతులు ఇరుస్తున్నావు అంట.
రే ఉన్నా రే అక్కని పిలుచుకురా పోరా పోరా నువ్వు.
ఏంది ఏంది పిలుచుకొని వస్తుంది? ఏమి ఏమి ఏమి
పిలుచు పిలుచు, అక్కడ పిలుచు.
బావా నువ్వు ఊరికే కూర్చో, ఆవేశపడద్దు.
ఏంది ఆవేశపడద్దు, ఇష్టానుసారం మాట్లాడతావు. ఏం నువ్వేమే కాదు పెద్ద మనిషి నువ్వు,
అయ్యో
కూర్చో
నువ్వన్నా చెప్పేది లేదా?
అయ్యో వీళ్ళు మళ్ళీ వచ్చినారే,
రే
ఏం నరుకుతాను పొడుస్తా అంటే నువ్వు కూడా అన్నావంట అప్పుడు నరుకుతా అని.
ఏం కొట్లాడుతున్నారు? అయ్యో నేను చెప్పింటే
లేదు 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 బావా కూర్చో కూర్చో కూర్చో.
ఆవేశపడద్దు ఆవేశపడద్దు.
ఏమైనా వీళ్ళు చెప్పు మళ్ళీ నన్ను కొట్టిస్తారేమో.
అక్క, నీకు బావ ఏమేం చేసినాడు అన్నీ చెప్తురా, నరికేస్తాం వీడియో. నువ్వు రాక్క ఫస్ట్, నువ్వు రా చెప్తా, నువ్వు రాక్క ఫస్ట్.
అరే వద్దులేరా, వద్దులేరా, ఆయన చాలా మంచోడక్క,
ఏందొద్దు, నువ్వు రాక్క ఫస్ట్, నువ్వు రాక్క. ఈరోజు నరుకుతా నేను చంపుతా, నువ్వు రా చెప్తా, నువ్వు రాక్క చెప్తా.
వస్తాడు. ఆయన చాలా మంచోడురా.
అక్క ఎరగొడతా ఈరోజు నేను, ఈరోజు కాలేజ్, నువ్వు రా చెప్తా.
రా బాబా, నువ్వు రా, ఏమేమన్నాడో చెప్పు. నువ్వు
అక్క రా అక్క,
నేనేమనేది ఏంది?
ఏంది తను మా మీదకి వస్తున్నాడు చెప్పన్నా నువ్వు.
నేననేది ఏంది?
కాదు బావా చేయి మెలిదిప్పిండి చెప్దురా.
నేననేది ఏంది? నేనేమన్నానా నిన్ను?
బా కూర్చో బావ, నువ్వు చెప్తా కూర్చో,
నేనేమన్నా?
కూర్చో బావా, ఆవేశపడద్దు నువ్వు.
నువ్వు కూర్చో బావ చెప్తా, ఆవేశపడద్దు, నువ్వు ఆవేశపడద్దు, కూర్చో.
కాదు ఆవేశపడద్దు, కూర్చో. వచ్చింది కదా అక్క.
రా బాబా, రా రా.
అక్క చెప్పక్క చెప్పు, బావ ఏమేం చేసినాడు చెప్పు ఇప్పుడు.
అయ్యో ఉన్నిలేనన్నా, ఏం లేదు కదా, ఏం లేదు.
ఉండి లేదేందక్క, చెప్పక నువ్వు ఫస్ట్.
ఆయన చాలా మంచోడురా, మంచోడు, నన్ను ఏం మాట్లాడలేదు,
ఏందా పెద్దకు నువ్వు చెప్పక ఫస్ట్.
అక్క బాబా నువ్వు రా, వాని కథ ఏంది?
బాగా మంచిగా చూసుకుంటాడు అన్నయ్య. ఉన్నిలే అన్నయ్య, ఏం లేదన్నయ్య, బాగా మంచి.
మళ్ళీ నువ్వే కదా పాప చేయించినాడు కాలించినాడు అని చెప్పింది.
తిడతాడంటావు, అది చేస్తాడంటావు, చెప్పు అన్ని ఇప్పుడు.
అక్క ఎందుకు అక్క భయపడుతున్నావు? బావ నీ చేయి మెలిదిప్పినాడు కదా, చెప్పు నువ్వు. ఎందుకు భయపడతా అండి? మేమంతా ఉన్నాంలే, చెప్పు నువ్వు.
ఏంది నేను నీ చెయ్యి మీద తిప్పినానా? ఏంది ఏంది బాబా ఏం మాట్లాడుతుంది ఇది? నేను నీ చెయ్యి మీద తిప్పినానా? ఏదో కోపంలో రెండు మాటలు మాట్లాడినా దానికి నువ్వు చెయ్యి మీద తిప్పినాను, కాలు మీద తిప్పినాను, కాలు ఎరగొడతాను, పొడుస్తాను, గిడుస్తానని మాట్లాడినాను నేను నిన్ను.
అయ్యో అన్నయ్య, నేనేమనలేదు. ఏమండి నేనేమనలేదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు.
అన్న ఏందన్నా ఏ పాప
ఏమోరా నాకు అర్థం కాలేదు, ఈ పాప ఏంది ఇట్లా మాట్లాడుతుంది ఇప్పుడు ఉన్నట్టుండి. అన్నా నువ్వు చెప్పన్నా చూడు.
అది బావ దగ్గర మర్యాద పోతుందేమో కదన్నా ఇప్పుడు.
ఏంది అదేం కూయలేదంటే, అదేం మీతో ఏం మాట్లాడలేదండి, మీరేందుకు ఆ కూతురన్నీ కూర్చున్నారు?
బాబా ఏదో తప్పు అయిపోయిందిలే బావా,
బావా తప్పు అయిపోయింది,
ఏదో సర్లే పిల్లలు ఏదో అన్నారులే,
క్షమించు బావా,
పోయేస్తాంలే బావా, తెలియక మేము ఏదో పొరపాటున ఇంకో రకంగా అర్థం
పోయిస్తాంలే,
క్షమించు బావా, క్షమించు బావా,
చేసుకున్నాము.
ఇష్టానుసారం మాట్లాడుతున్నారు మీరు.
ఏం లేదు ఏం లేదులే బావ, పోయిస్తాంలే.
అన్నా అన్నా రాన్నా పో, రే రా రా.
పదాం రండి, పోయిస్తాం పోయిస్తాంలే.
క్షమించు బావా.
లేదన్నా
ఊరికే లేని పని అబండాలైతే
పదండ్రా.
లేదు లేదు
పొడుస్తావు,
రా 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 రా,
లేదు అన్నా బావా ఏం లేదులే బావా, మేము పోయేస్తాము, నువ్వు ఏమొద్దు బావా, చాలు మాకి.
నరుకుతావు, ముక్కలు కరుస్తావు అనుకుంటా. సర్లే కూడు బంకొని పోదురండి.
నువ్వు బాగుంటే చాలు బావా.
కాదురా తిని పోదురండి. ఇంత దూరం వచ్చి తినకుండా పోతే నాకు మర్యాద, మళ్ళీ మర్యాద పోతుంది.
దా స్వామి,
పోదురా, తిని
నీ భూ వద్దు ఏమొద్దులే
స్వామి
పోదురండి,
స్వామి,
బావా
రండి రా.
నీ భూ వద్దు, నువ్వు వద్దు,
వద్దులే బావా,
వద్దు,
వద్దు, నీ ఇంటికాడికి కూడా రాము, నిన్నే ఆ పాప నమ్మితే.
నువ్వు వద్దు నీ భూ వద్దు రా.
కాదురా నేనేమన్నాను ఇప్పుడు మీరు కొట్టిన
క్షమించు బావా, తప్పు అయిపోయిందిలే బావా.
లే రా రా రా,
బావా రా.
రే బొమ్మర్దులు, రే బొమ్మర్దులు, రే బొమ్మర్దులు.
యాదొద్దు పో.
పరువు బాయరంతా.
ఏం చేస్తా ఉన్నా అత్తగారింటికి వచ్చి పరువు పోగొట్టుకొని పోతా అన్నట్లుంది. పోదాం పండి.
నేను అప్పుడే చెప్పినా కదరా, భార్యాభర్తల మధ్యలో ఎవరు దూరకూడదని.
పాప అయిపోయిందన్నా, మన గురించి బావ దగ్గర చెప్పింది, బావ గురించి మన దగ్గర చెప్పింది. యో రామా.
అవునన్న, బావ దగ్గర మర్యాద పోయింది. ఎప్పుడన్నా ఇంటికి వస్తే చిన్న బామర్ది అని చెప్పేసి రారా అని ప్రేమగా మాట్లాడి బిర్యానీ తినిపో అని 500 ఇచ్చేవాడు. ఇంకా నిజంగా అంటే ఆ ప్రేమతో మాట్లాడాడు. ఇంకా
తిండిపోతున్నా కొడుక, బిర్యానీకి వచ్చిందిరా తిప్పలు, ఇక్కడ పరువు పోయి మేము ఏడుస్తుంటే.
రే ఉండే పరువు పోయింది, ఆ పాప అక్కడ ఇక్కడ ఇక్కడ దగ్గర చెప్పేసింది. పోదాం పండి రా అన్న.
పదం పండి.
ఇట్లుంటుంది చూడరా.
ఇంటితో ఇంకా మనకు రుణం తీరిపోయిందా?
ఇంకోసారి ఇంటికి మాత్రం రా అన్న.